Cricket ప్రపంచంలో రోహిత్ శర్మ ఒక సంచలనం. నిజం చెప్పాలంటే అతను ఒక రాజు. తన గురించి కాకుండా జట్టు గురించి ఆలోచించే గొప్ప మనసున్న ఆటగాడు. ఈ వీడియో చూసే ముందు ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి telugudesk ఛానల్ను Subscribe చేసుకోండి. భారత క్రికెట్ జట్టులో రోహిత్ శర్మ స్థానం ఎంతో ప్రత్యేకం. అతను ఎప్పుడూ తన స్వార్థం గురించి ఆలోచించడు. జట్టుకు ఎలా ఉపయోగపడతాడో మాత్రమే ఆలోచిస్తాడు. అందుకే అతన్ని నిస్వార్థపరుడు అంటారు. భారత జట్టు కోసం ఆడిన, ఐపీఎల్లో తన ఫ్రాంచైజీ కోసం ఆడిన రోహిత్ తన ఆటతో జట్టు కోసమే ఆడతాడని నిరూపించాడు. ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ మధ్య జరిగిన మ్యాచ్లో రోహిత్ ఆడిన తీరు అద్భుతం. ముఖ్యంగా అతను కొట్టిన సిక్స్లు అతని ఆలోచనలకు అద్దం పట్టాయి. ఐపీఎల్ మ్యాచ్ అయినా ప్రపంచ కప్ మ్యాచ్ అయినా రోహిత్కు ఒకటే లక్ష్యం, జట్టును గెలిపించడం. అందుకే అతను నిజమైన ఛాంపియన్. రోహిత్ గురించి ఒక మాటలో చెప్పాలంటే అతను నిస్వార్థ ఆటగాడు. తన రికార్డుల గురించి, తన పరుగుల గురించి ఎప్పుడూ గొప్పలు చెప్పుకోడు. జట్టు గెలవడం కోసం ఏం చేయాలో అది మాత్రం చేస్తాడు. గుజరాత్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ బ్యాటింగ్ చూసిన అభిమానులకు పండగే. అతని ఆట ఎంతో ఉత్సాహంగా అనిపించింది. కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ, ఆ తర్వాత యాభై బంతుల్లో ఎనభై ఒక్క పరుగులు చేశాడు. అతను కొట్టిన ప్రతి సిక్సర్ ఒక మాస్టర్ పీస్. గుజరాత్ లాంటి బలమైన జట్టుతో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ భారీ స్కోర్ను ఛాలెంజ్గా పెట్టడంలో రోహిత్ కీలక పాత్ర పోషించాడు. అతని ఇన్నింగ్స్ జట్టుకు ఎంతో ఉపయోగపడింది. అతను జట్టుకు మంచి ఆరంభాన్నిచ్చి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ను గుజరాత్ ముందుంచాడు. అందుకే అతను ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఇప్పటి వరకు ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అత్యధిక సార్లు అందుకున్నది రోహిత్ శర్మ మాత్రమే. నిన్నటి మ్యాచ్తో ఐపీఎల్లో మూడు వేల పరుగులు పూర్తి చేయడంతో పాటు మూడు వందల సిక్స్లు కొట్టిన ఘనతను కూడా సాధించాడు. ఇది నిజంగా గొప్ప విషయం. ఐపీఎల్లో మూడు వందల సిక్స్లు కొట్టిన తొలి భారతీయ ఆటగాడిగా, మొత్తంగా క్రిస్ గేల్ తర్వాత రెండో ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. అందుకే రోహిత్ శర్మను ముంబై ప్రజలు ముంబై రాజుగా అభివర్ణిస్తారు. రోహిత్ నిన్న ఆడిన ఆట గత ప్రపంచ కప్లో ఆడిన రోహిత్ ఆటను గుర్తు చేసింది. అందుకే రోహిత్ ముంబై ఇండియన్స్ మాత్రమే కాదు, భారత క్రికెట్ జట్టుకు కూడా రారాజు. అతని ఆట ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేసింది. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాల కోసం telugudesk ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకెంతో ముఖ్యం. Thank you.